क्या पानी
వచ్చి వచ్చి వచ్చి
सर को वोट डालना है, तेलुगु देशम साइकिल का निशान आता है। हर एक को दो वोटा होता है माँ, एम एल ए एम पी दोनों वोटा साइकिल का निशाना पर लगाया है। पेंशन आता है अम्मा? पेंशन अभी तीन हजार है ना, हमारा चंद्रबाबू नायडू सर तेलुगु देशम आने के बाद चार हजार बना रहे। नहीं, हाँ हाँ, वो एम्प्लॉई ठीक है, ठीक है।
గవర్నమెంట్.
తప్పకుండా రెండు ఓట్లమ్మ, ఎమ్మెల్యేగా ఎంపీగా నారాయణ గారికి సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించండి. మళ్ళీ మన సా को साथ देना है। दोनों वोटा होता है माँ, एम एल ए का एम पी का, दोनों साइकिल का निशाना पर लगाइए। जो भी सर अच्छा काम किया ना जब मिनिस्टर था, और भी आना है, और भी अच्छा होना है। ठीक है, दुआ करो। मैडम बड़े होकर क्या बनना? All the best. तुम एम एल ए का वोट एम पी का वोट साइकिल का निशाना पर लगाइए। और भी सार आना है, और भी अच्छा होना है अम्मा नेल्लूर में।
అన్న మీ సైడ్ అన్న.
ఆంటీ గారు ఒకసారి చూడరు. ఆంటీ గారు ఒకసారి ఇటు, ఒకసారి ఇటు.
ఈరోజు యాభై రెండవ డివిజన్ ఇరవై మూడవ వార్డు ఇసుక డొంక ప్రాంతంలో ఇంటింటికి వెళ్ళి మన తెలుగుదేశం తరపున ప్రచారం చేయటం జరుగుతోంది. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని కోరటం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రధానంగా ప్రతి వ్యక్తి స్పందించిన తీరు ఎలాగుందంటే, అమ్మ మాకు ఇక్కడ ఎక్కువ మైనారిటీ వాళ్ళు ఎక్కువ నివసిస్తూ ఉన్నారు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో. మేము రోడ్లు మీరు చూశారు, అన్ని చోట్ల సార్ ఎలాగైతే రోడ్లు వేయించారో రోడ్లు వేయించారు, లైట్లు వేయించారు. మాకు ఇక్కడ మంచిగా ఆరు అప్పటి రోజుల్లో కాలువలు ఎప్పటికప్పుడు చాలా నీట్గా క్లీన్గా మెయింటెనెన్స్ చాలా బాగుండేదమ్మా. ఎక్కడన్నా చెత్త ఉంటే చెత్త క్లియర్ చేయటం కానీ చాలా బాగుండేది. ఈ ప్రతిసారి అధికారులు వచ్చి, ఎవరైతే మున్సిపల్ అధికారులు వచ్చి వాళ్ళు వచ్చి ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళే రకంగా ఉండేది. మేము పిలిచేదానికి ముందే వాళ్ళే ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళేటట్టుగా నారాయణ సార్ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. ఆ రకమైన మెయింటెనెన్స్ ఉండేది. అది ఈ ఐదు సంవత్సరాల నుంచి లేదమ్మా. ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఒకసారి వచ్చి చూసి కాలువలు తీయించడానికి, స్లిట్ తీయించడానికి ఇప్పుడు వచ్చి కనిపిస్తున్నారు. ఎలక్షన్ ముందుగా అని, ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కదా అని వాళ్ళ ఆలోచన ఏమో తెలీదు. ఆ రకంగా ఉంది ఇక్కడ పరిస్థితి. అంతకుముందు ఎంత బాగా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ ఇంకొకటి గుర్తు చేసుకున్నది ఏంటంటే, ఒక వ్యక్తి బతికి ఉన్నప్పుడే కాకుండా చనిపోయిన తర్వాత ఆయన్ని సాగనంపటం కూడాను ఒక గౌరవప్రదమైన విధానంలో ఉండాలి. చనిపోయినాక సాగనంపటం కూడా ఒక గౌరవప్రదంగా ఉండాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాళ్ళు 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 అడిగిన రిక్వెస్ట్ కి అనుగుణంగా ఇక్కడ ఉన్న కబరస్థాన్లకి నీట్ గా రోడ్డు వేయించి, తర్వాత అక్కడ మంచి లైటింగ్ ఉండే విధానంగా తయారు చేసి ఒక మంచి వాతావరణం, మనిషి ఉన్నప్పుడే కాకుండా చనిపోయినప్పుడు అక్కడ వెళ్ళి ఒక వాళ్ళ యొక్క అంతిమ కార్యక్రమాలు చేసుకోవటంలో కూడా ఒక గౌరవప్రదంగా ఉండాలి అనే దాంతో అంత బాగా చేయించారమ్మా. మా గురించి అంత బాగా ఆలోచించి మేము అడిగిన వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి, అంతకుముందు అక్కడ పందులు తిరుగుతూ ఉండేది. మేము వెళ్ళి తీసుకొని వెళ్ళినప్పుడు, మనిషిని మేము మోసుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఆ విధంగా ఉండింది పరిస్థితి. అట్లాంటిది ఒక గౌరవప్రదమైన వాతావరణం అక్కడ ఉండేటట్టుగా సాగనంపేందుకు కూడా, చనిపోయిన వ్యక్తుల్ని సాగనంపేందుకు కూడా ఒక గౌరవప్రదమైన వాతావరణం ఉండేటట్టుగా సారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఆ రకంగా మేము చేసుకునే దానికి అలాట్మెంట్ ఇచ్చి అమౌంట్స్ అలాట్ చేసి మాకు గౌరవప్రదంగా చేస్తున్నారు. దాన్ని మేము మర్చిపోలేము. అది మేము తప్పకుండా గుర్తుంచుకుంటాము. సారు మమ్మల్ని గౌరవించిన తీరును మేము గుర్తుంచుకుంటాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రత్యేకంగా బీసీలకు యాభై సంవత్సరాలు దాటిన వెంటనే మనకి పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తర్వాత నారాయణ గారు ఏదైతే మూడు వాగ్దానాలు చేస్తున్నారో అవి, ఒకటి ఇల్లు లేని వారందరికీ, అర్హులైన వాళ్ళందరికీ టిడ్కో హౌసెస్ ఇస్తామనేది ఒకటి, రెండోది దోమలు లేని నగరాన్ని అందిస్తామని చెప్పి, మూడవది ఇంటింటికి మంచి నీటి కొళాయి సంగం బ్యారేజ్ నుంచి ఇప్పిస్తామని చెప్పి ఇవన్నీ చెప్పున్నారు. ఇవన్నీ మాకు నమ్మకం ఉంది, సారు చెప్పింది ఖచ్చితంగా చేస్తారు అనే నమ్మకం మాకుంది. కాబట్టి మేము ఆ నమ్మకానికి ఓటేసుకుంటాము, మా సార్ని మేము గెలిపించుకుంటాము, తప్పకుండా తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేస్తామమ్మా అని చెప్పేసి వాళ్ళు భరోసానిచ్చి పంపిస్తున్నారు. సార్ మీద పెట్టుకున్న నమ్మకానికి, వారి యొక్క అభిమానానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.